Paduta teeyaga చల్లగా.
రోహిత్ ఎంపిక చేసుకున్న పాట bhuvana chandra రాసింది, rajkoti సంగీతంలో balu బృందం పాడింది. Hello Brother నుంచి Kanne Pittaro. వాడు ఇంకా మొదలు పెట్టలేదు, ఉండు నువ్వు తర్వాత.
నేను పాడతాను నీతో పాట.
ఓకే,
అమ్మా నన్ను గర్ల్ వాయిస్ అంత కాదు.
Okay, all the best.
thank you sir.
Okay, చూడు ఇంతమంది పాడినా నీతో మాత్రం పాడతానంటుంది లక్ష్మి.
Thanks.
E R E R E R E R E R E R E.
అట్ట ఎరిమొహం వేసుకుని చూస్తారేంట్రా, వాయించండి. Kanne Pittaro కన్ను కొట్టరో, పాల పిట్టరో బయట పట్టరో, అర్రే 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 Kanne Pittaro కన్ను కొట్టరో, పాల పిట్టరో బయట పట్టరో, గుట్టు గుట్టుగా జట్టు కట్టరు, జంట చేరితే గంట కొట్టరు, పుట్టు కిట్టు పిట్ట వంటే ఊరుకోను పిట్టే కట్టి ఉట్టే కొట్టి తీరతాను. ఓ
E R E R E R E R E R E R E.
చూపు చూపుకొక చిటికెల మేళం చూసి పెట్టనా చిట్టమ్ము, ఊపు ఊపుకొక తకదిమి తాళం వేసి పెట్టనా చెప్పమ్ము, అదిరి పడిన కుడి ఎడమల నడుమున ఉడుకు వయసు ముడి పెట్టుకోనా, అసలు సిసలు లవ్ కిటుకులు తెలిసిన పడుచు పనులు మొదలెట్టుకోనా, అదిరే సరుకు ముదిరే వరకు అటు ఇటు ఎటు ఎటు పడి పడి కలే ఎన్న అదో ఇదో కలబడి.
కన్ను పెట్టరో కన్ను కొట్టరో బాల పెట్టరో బయట పట్టరో. హే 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 కవ్వ తిరగబడి కలకలమంటే గువ్వ గుండెలో రిమ్ జిమ్ జిమ్, వేడి వేడి ఒడి చెడుగుడు అంటే సోకులాడి పని రంపం పం, మిడిసి పడిన తడి తలపుల మెరుపులు మెరిసి మెరిసి పని పట్టమంటే, మతులు చెడిన చెల్లి జిగి బిగి బిగువులు అరిచి అరిచి మొర్ర పెట్టుకుంటే, పనిలో పనిగా ఓడిలో పడనా, చెల్లో చెల్లో ఎక్క ఎక్కి చెం చెం కల్లే సుక్కో ప్రియ ప్రియ కం కం. ఓ ఓ కన్నె పెట్టరో కన్ను కొట్టరో బాల పెట్టరో బయట పట్టరో, గుట్టు గుట్టుగా జట్టు కట్టరో జంట చేరితే గంట కొట్టరో, ఒట్టు కిట్టు పిట్ట వంటే ఊరుకోను పెట్టే కట్టి ఉట్టే కొట్టి తీరతాను.
కొంచెం ఎంజాయ్ చేస్తుంటే బాగున్నా పాటని. అదే పాట మళ్ళీ పాడమని నవ్వుతూ పాడమంటే it be a complete variation I feel uncle.
పాడతావు పల్లవి?
పాడతాను.
పాడు. ఇప్పుడు ఆ మజా, నువ్వు వీళ్ళతో పాడితే ఎలా అల్లరి చేస్తావు అలా పాడు.
Just నవ్వుతూ, జస్ట్ మజా. వాళ్ళకు పాడు, అసలు మాకు పాడు, మాకు పాడు ఆ పాట.
మధ్య అది మళ్ళీ వాళ్ళని మాత్రం తిట్టుకు, ఏంటి ఎర్మొహాలు వేసుకుని చూస్తారా, అది మాట ఛాన్స్ దొరికిందని ఎక్కువ సార్లు అనకు, చంపేస్తారు వాళ్ళు. నేను జాగ్రత్త.
కన్ను పెట్టరో కన్ను కొట్టరో బాల పెట్టరో బయట పట్టరో, అరే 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 కన్ను పెట్టరో కన్ను కొట్టరో బాల పెట్టరో బయట పట్టరో, గుడ్డు గుడ్డుగా జట్టు కట్టరు జంట చేరితే గంట కొట్టరు, ఒట్టు కిట్టు పిట్ట అంటే ఊరుకోను పెట్టే కట్టి ఉట్టే కొట్టి తీరతాను. ఓ
సో ఎంత తేడా వచ్చేసిందో అది విషయం.
నీకు అనిపించిందా? నిజంగా అనిపించిందా లేదా చెప్పు.
నిజంగా.
That's what is important. నీకు అనిపించాలి అది.
paduta teeyaga చల్లగా.